చదువుతున్నా మోడపల్లి పాలిటెక్నికల్ క్యాలేజ్ తప్పు కదా యాక్సిడెంట్ ఏదైనా అయితే పరిస్థితి ఏంటారా మీకు ఇది నిండా పదహారు సంవత్సరాలు లేవు ఇడు బండి వేసుకొని ఫీల్డ్లు కొడుతున్నాడు రోడ్ల మీద మళ్ళీ ఆ నినకంటేసుకుని ఆరు పదహారు సంవత్సరాలు ఎన్నికల వయసు ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నెంబర్ చెప్తాను అయ్యే పడలేదు నేనేం అనలేదు నాకు మీకు బాబాయ్ స్తున్నారు పోలీస్ పోలీస్ క్యాబ్ డ్రైవింగ్ చేస్తాడా మీ బాబాయ్ నెంబర్ ఎంత తెలుసా మీకు నేను మొబైల్ స్ట్రౌపు ఏం చేస్తున్నాను తెలీదా నేను మొబైల్ స్ట్రవ్ కొంచెం టీచర్ పిల్లలకి పన్నెండు సంవత్సరాలు పాటలు చెప్పొచ్చిందా ఈ ఇక్కడిలో ఎవరో ఒకరు మీ చెప్తే ఎంత బెండలు వస్తాను వాళ్ళతో మాట్లాడేది నెంబర్ చెప్పాలి ఎక్కడో మీ ఇంట్లో తీసేనా ఫండి వాళ్ళ మోదాన్ని తీసుకు వచ్చి తీసుకురా ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ పిల్లలు పంపిస్తారు